ఈ ఓట్ల పండుగ ఉత్సాహం ఉత్సవంగా ఒక అందమైన జ్ఞాపకంగా నిలవాలంటే మనము సరైన వారికి ఓటేయాలి. ఏంటి వేద్దామా? Let's go on. లేకపోతే మాత్రం మాటలు మంచిగా చెప్పి మోసం చేసేస్తారు, చేతులు తప్పుగా చేసేస్తారు. Say the right thing and do the wrong thing is their modus operandi. ఎవరో ఒకరు గెలవడం ముఖ్యం కాదు, సమస్యలు పరిష్కరించేటోడు గెలిచాడా లేదా అనేది ముఖ్యం. ప్రజా సమస్యలే నా ప్లాట్ఫామ్. ఎన్నిసార్లు చెప్పినా ఎన్ని విధాలుగా చెప్పినా ఒకటే మాట, ఆనెస్టీ అంటే నిజాయితీ. నిజాయితీ కలిగిన వాడిని నమ్మొచ్చు. డబ్బులు పంచేవారు ఉంటారు, వారికి డబ్బులు ఎక్కువై పంచుతున్నారా లేకపోతే ఈ election నుంచి దాని రిజల్ట్ నుంచి ఏదైనా ఆశించి పంచుతున్నారా? ఆలోచించాలి. వారికి ఎలాగైనా గెలవాలి అనేది ముఖ్యం. అంటే you are not their first priority. వాళ్ళకు వాళ్ళు మాత్రమే ఫస్ట్ ప్రయారిటీ. వాళ్ళ డబ్బుల పైన ఇంట్రెస్టే వాళ్ళ ఫస్ట్ ప్రయారిటీ. ఏంటి బిజినెస్, వాళ్ళకి ఇదో బిజినెస్, నాకు బిజినెస్ కాదు. నిజమైన పవర్ ప్రజల్లోకి మళ్ళీ రావాలంటే ఈ పార్టీల హవా కాస్త తగ్గాలి. We lost a sense of belonging. నేను బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు, అంతేకాదు నా సమాజం బాగుంటే బాగుంటుంది అనే ఆలోచన మన మెదడు నుంచి వెళ్ళిపోయింది. ఐకమత్యమే మహాబలం అనే సామెతకి ఆపోజిట్ సామెత ఏంటో తెలుసా? ఎవరికి వారే యమునా తీరే. ఎవరికి వారే ఉంటే అందరం కొట్టుకపోతాం. And frankly I'm I'm tired of seeing us losing. ఇలా మనం విడిపోయి ఉన్నాం కాబట్టి సమస్యల కోసం కూడా మనం ఏకదాటిపై రాలేకపోతున్నాం. కాబట్టి ఇప్పుడు రాజ్యాలు వెళ్తున్న వాళ్ళే గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి వెళ్తున్నారు, ఇంకో వందేళ్ళు వెళ్తారు. రోజుకు కొత్త విధంగా మనం విడదీస్తున్నారు. మన సమస్యలు మనం ఏకం చేయాలి. సమస్యల కోసం కూడా మనం ఏకం కాలేకపోతే మన దేవుడు కూడా కాపాడలేడు. సమస్యలనే ప్లాట్ఫామ్ చేయాలని నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. ప్రజా సమస్యలే నా ప్లాట్ఫామ్, వాటి పరిష్కారమే నా agenda. And that's why I'm doing. వాళ్ళు వాళ్ళని వీళ్ళు వీళ్ళని వాళ్ళు తిట్టుకుంటూ పబ్బం గడిపేస్తారు. అరే వాళ్ళు తిట్టుకుంటారు కదా, వాళ్ళు బిజీ ఉన్నారు అనుకుంటాం మనం. అదే అజెండా. వాళ్ళు తిట్టుకుంటూ తిట్టుకుంటూ అమ్మో మేము ఏదో సాధించేస్తున్నామని చెప్పి మనల్ని మభ్య పెడతారు. సమస్యలు మాత్రం పరిష్కారం కావు, అప్పులు పెరుగుతాయి. మార్పు ఇక్కడి నుంచే మొదలవ్వాలి. ఈ ప్రయాణంలో నాతో ఉంటారు కదా. దీనికి కొన్ని స్లోగన్స్ అంటే అవే మనం గుర్తుపట్టే విధంగా ప్రజల్లోకి మనం తీసుకెళ్తూ ఉంటాయి అన్నమాట. సో ఒక ఐదు స్లోగన్స్ ఉన్నాయి. నేతాజీ గారి మాటల్లో తుమ్ ముజే ఖూన్ దో మే తుమ్హే ఆజాదీ దూంగా, ఆయన మాటలే స్ఫూర్తిగా మొదటి స్లోగన్. తుమ్ ముజే vote దో is bar my తుమ్హే సచ్చి ఆర్థిక్ ఆజాదీ దిలా దూంగా. రెండవది, సుత్తి కొట్టింది చాలు విషయానికి రండి. ఇది నా ప్రత్యర్థులను ఉద్దేశించి చెప్పేది. నాతో ఎక్కడ మీకు సుత్తుండు, డైరెక్ట్ పాయింట్కి వస్తాను. మూడు, వారిని తిట్టాలి వీరిని తిట్టాలి అని కాకుండా ఎవరిని తిట్టకుండా గెలవాలి. నాలుగు, ఓటర్లను ఏకదాటి మీద తెచ్చింది. We unite, we win.
ఇంకొక స్లోగన్, అన్నిటికంటే ఇదే ముఖ్యమైనది. ప్రజా సమస్యలే నా ప్లాట్ఫామ్, వాటి పరిష్కారమే నా అజెండా. మనం సమస్యలపై విడిపోయి ఉన్నంత వరకు మన బతుకులింతే. డెమోక్రసీ పేరు మీద పాప్యులిజంకి బలవ్వాల్సిందే. Challenge. This is not the same old election, this is a new election. ఈ elections లో మనం కొత్త వారికి అవకాశం ఇస్తున్నాం. మీరు నాకు vote వేసి నన్ను గెలిపిస్తున్నారు. Vote మేరా bharat మహాన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కాదు, ఎప్పటి నుంచో హమారా bharat మహాన్ మర్చిపోవాలి. దేశ ప్రతిష్టను పెంచే అతి ముఖ్యమైన ఘట్టం మన elections. ఈ పవిత్రమైన సాంప్రదాయంలో ఎవరికి ఎటువంటి మర్యాద లోపం కలగకుండా చూసుకోండి. ప్రజలు ఎవరిని నమ్ముతారనే దానిపైన పోటీ. May the best man win. అలాగే నేను నా ప్రత్యర్థులను ఒక డిబేట్కి ఆహ్వానిస్తున్నాను. అన్ని విషయాలు పబ్లిక్ ఫోరంలో డిస్కస్ చేద్దాం, ట్రాన్స్పరెంట్గా డిస్కస్ చేద్దాం, ఓపెన్గా మాట్లాడుకుందాం. మీరు ప్రజలకు ఏ విధంగా నాకంటే బెటర్ రిప్రజెంటేటివ్ అవుతారో చెప్పండి. ఆ డిబేట్ తర్వాత ఎన్నికలకు వెళ్దాం. ప్రజలు ఎవరిని ఎన్నుకుంటారో చూసుకుందాం, ఎవరు గెలిచినా సరే. ఆఖరుగా ఒక సందేశం, ఓట్లను డబ్బుతో కొనే ప్రయత్నం చేసి మన ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయకండి. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఈ యొక్క పని తప్పకుండా చేయాలండి. డబ్బులు తీసుకోకుండా vote వేయండి. మీ ఒక్కరే కాదు, మీ కుటుంబ సభ్యులంతా కూడా అలాగే చేసే విధంగా మీరు చర్యలు తీసుకోండి. ఇంకెన్ని రోజులు మీద డబ్బులు లేక కాదు, అయినా ఉత్తమ వస్తుందని తీసుకుంటారు. ఎవరో ఏదో సినిమాలో ఉన్నట్టు ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగినట్టు అలా వద్దండి, ఆరోగ్యానికి మంచిది కాదు. ఓట్లకి ఇచ్చే డబ్బులు కూడా సమాజానికి మంచిది కాదు. ఏ డబ్బులు తీసుకోకుండా vote వేయగలిగితే సమాజం తనకు తానే నయమైపోతుంది. మంచి లీడర్స్ గెలుస్తారు, మంచి గవర్నెన్స్ తీసుకొస్తారు, సమాజం మెరుగవుతుంది. అందుకే అంటున్నాను, very important message to the public, డబ్బులు తీసుకొని vote వేయకండి. మీకు ఎవరు కరెక్ట్ అనిపిస్తే వారికి vote వేయండి. ఆఖరుగా మార్పు కోరుకుంటున్న మీరు నాకు vote వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.